ప్రైజ్ లార్డ్ ప్రియులారా, అందరూ బాగున్నారా? మళ్ళీ రాత్రికాల ప్రార్థన. మీరు ఎప్పుడైనా ఈ వీడియో ప్రార్థనలో మీరు ఉండొచ్చు. ప్రార్థన చేసుకుందాం. మీరంతా క్షేమమే. రోజంతా దేవుడు కాపాడినందుకు ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, వందనాలయ్యా, వందనాలు ప్రభా. ఎవరైతే ప్రార్థనలో ఉన్నారో నా తండ్రి, ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సజీవు లెక్కలో ఉంచారయ్యా. పగలంతా కాపాడి నా తండ్రి, నీ రెక్కల చోటన మమ్మల్ని కాపాడారు నా తండ్రి యేసయ్యా. మీకు ఏమిచ్చినా మీ రుణము తీర్చలేనిది ప్రభు. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నా తండ్రి. అయ్యా, thank you Jesus, Holy Spirit God, పరిశుద్ధాత్మ జీసస్ ప్రభా. వందనాలు, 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 వందనాలు ప్రభా. Glory, glory Jesus, Jesus. సర్వోన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడు, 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 గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. Hallelujah, hallelujah Lord Jesus, Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడా. ఎవరైతే ప్రార్థనలో ఉన్నారో నా తండ్రి యేసయ్య, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు ప్రభా, కన్నీటితో నలిగిపోవచ్చు నా తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డలు మీరు దర్శించండి ప్రభా. ఈ రాత్రి మీరు దాటిపోవద్దయ్యా. ప్రతి బిడ్డల్ని మీరు దర్శించండి నా తండ్రి. కుటుంబ సమస్యల వల్ల నలిగిపోతున్నవచ్చు, ఆరోగ్య సమస్యల వల్ల నలిగిపోవచ్చు నా తండ్రి, నిద్రలేమి సమస్యలతో నలిగిపోవచ్చు ప్రభా. ఇది నేను చేయలేకపోతున్నానని కుంగిపోవచ్చు ప్రభా. సేవ పరిచర్య విషయంలో అవచ్చు, చదువులో అవచ్చు, ఉద్యోగంలో అవచ్చు. ఏసయ్యా, అటు బిడ్డలతో మీరు ఇప్పుడే మాట్లాడుతున్నారు నా తండ్రి. అయ్యా, ధైర్యపరచండి ప్రభా. బలవంతుడా, బలాఢ్యుడా, మీరు ఆ బిడ్డల్ని బలపరచండి నా తండ్రి. స్తోత్రాలయ్యా. ఈ రాత్రి ఆ బిడ్డల్ని దర్శించండి ప్రభా. అయ్యా, ధైర్యముని ఇచ్చే దేవుడవు, ఆదరణకర్తవు నా తండ్రి. కార్యాలు ఆ బిడ్డల విషయంలో సహాయం చేయండి, ముందుకు నడిపించండి ప్రభా. మీరు ముందుకు అడుగేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఆగిపోయిన కార్యాలు నెరవేర్చటానికి ఆయన వచ్చాడు. దేవాతి దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన సజీవుడు, ఆయన మహోన్నతుడు బిడ్డ. ఆషామాషా దేవుడైతే కాదు. మన దేవుడు ఎవరు? సజీవుడు. ఆయన జీవము కలిగిన దేవుడు, మృత్యుంజయుడు. నీ కార్యములు మొదలు పెడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీ కుటుంబ సమస్యలు తొలగిపోనుగాక ఏసయ్యా. ఆమేనని చెప్పండి. నాకు కూడా కామెంట్లు ఆమేనని పంపించండి. రాబా శాఖ రాబా రాబా. వందనాలు, వందనాలు ప్రభా. అభిషేకించండి అయ్యా బిడ్డల్ని, ఆ కుటుంబాలను అభిషేకించండి ప్రభా. పరిశుద్ధపరచండి అయ్యా. లైవ్లో ఉన్న వారిని పరిశుద్ధపరచండి నా తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. మీ సన్నిధి ఉంచండి నా తండ్రి. అయ్యా తండ్రి, ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి.
వాళ్ళు కుదిరినప్పుడు ఈ ప్రార్థనలో ఉండొచ్చేమో నా తండ్రి. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్ ప్రియులారా.